హాయ్ బ్యాచులర్ దోస్తులు, మీకోసం ఏంటంటే ఈరోజు కొత్తగా ఏమీ లేనప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడం ఎలా అనేది చేస్తున్నాం. మా చెఫ్ అనేవాడు ఆల్రెడీ సగం చేసాడు చూడండి. ఇది అలాగా ఇలా మనం మిక్సింగ్ మిక్సింగ్ కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి ఇలాగా. ఒక రెండు నిమిషాలు అనేది ఆయిల్లో బాగా కలుపుకున్నాక అది మనకి ఆయిల్ స్మెల్ అనేది పోయినాక మనం ఆల్మోస్ట్ అయిపోయినట్టే అని అర్థం. టేస్ట్ చూసుకోవాలి కొద్దిగా. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది మందు కూడా. ఫ్రెండ్స్ లైక్ చేయండి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక కలర్ వస్తుంది అనమాట. బాగా కలుపుకున్నాక ఈ కలర్ చూడండి ఇట్లా వస్తుంది. ఇట్లా వస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టు అనే అర్థం. ఇంకోసారి దోరగా కలుపుకుంటే రైస్ అనేది వేయించుకుంటే మెత్త మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి కొద్దిగా. అయిపోయిందనమాట ఆల్మోస్ట్ మంది. గ్యాస్ ఆపేస్తున్నాం స్టవ్. చూడండి, చిన్న గ్యాస్ కాబట్టి బ్యాచిలర్ రూమ్లో ఇలానే ఉంటాయి బ్రోస్. అందుకే మీకోసం కొత్త వీడియోతో వచ్చాం. అయిపోయింది, సర్వ్ చేసుకుంటున్నాం, దించేస్తున్నాం కిందకి. ఆల్మోస్ట్ సగం రైస్ ఉందన్నమాట, సగం రైసే చేసాం. అది మధ్యాహ్నం తింటాం. వీడు మా ఫ్రెండ్ అనమాట, వాడు రెడీ అవుతున్నాడు తినడానికి. లైక్ చేయండి, చూడండి ఎట్లా వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా. బాగా కలుపుకోవాలన్నమాట. చాలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ చూసినాం, చాలా బాగుంది. ఏదో తక్కువలో ఉంది, లేదు చాలా బాగుంది, అంతా పర్ఫెక్ట్. లైక్ చేయండి, చూడండి. అంటే బ్యాచిలర్ వంటలు ఇలాగే ఉంటాయి కాబట్టి కొద్దిగా మాకు సపోర్ట్ చేయాలి మీరు. ఎలా సరే లైక్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోవద్దు. ప్లేట్లు చూసుకుంటున్నాం. ఇది మన చారు అనమాట, పప్పులుసు. ఇది మనది చేసాడు మా ఫ్రెండ్. ఇది గ్యాస్, ఇది వాటర్, ఇది చైర్ అనమాట, మనం చదువుకున్న చైర్, స్టడీ చైర్. ప్లేట్ తీసుకుని రెడీ అవుతున్నాం తినడానికి. కూర్చున్నాం, సర్వ్ చేసుకున్నాం. టేస్ట్ చేస్తున్నాను చూడండి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా టేస్ట్ చేయండి. మా ఫ్రెండ్ ఇప్పుడు వేసుకుంటున్నాడు.
చూస్తున్నారు. ఇలా మనం వేసుకుని తినేదంటే అలా సర్వ్ చేసుకుని తినాలి. మనకేం లేనప్పుడు ఇదే మనకనమాట బ్యాచిలర్స్ రూమ్లో. సో నేను వేసుకుంటున్నాను, కొద్దిగా వేసుకుందాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది. మా ఫ్రెండ్ కూడా వాడు ఆల్రెడీ తినేస్తున్నాడు, మనం చూస్తాం. బాగుంది, చాలా బాగుంది. మన చెఫ్ చాలా బాగా చేశాడు అనమాట. బిల్ల అలియస్ దువ్వాడ లైక్ చేయమని చెప్తున్నాడు. చాలా బాగుంది, పర్లేదు తినొచ్చు. ఇలా చేసుకుంటే అనేది మనం ఏ లే అన్నీ వండుకోకుండా జస్ట్ రైస్తో తినేయవచ్చు అనమాట. అదే అనమాట మ్యాటర్. తింటే మనకి ఈ రోజుకి ఇలా అవుతుంది. మా ఫ్రెండ్.